స్వామియే శరణమయ్యప్ప. నా ఫ్యాన్స్ స్వాములందరికీ స్వామియే శరణమయ్యప్ప. నేను మీ ప్రభులింగంను. అయ్యప్ప మాలేసి ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు రోజులు అవుతుంది ఇవాళకి. నాకు ఒకటే కోరుకున్నది, మీకు తెలుసు, అయ్యప్ప కూడా తెలుసు, బిగ్ బాస్ పోవాలి. ఎన్ని పైసలు వచ్చినా లక్ష రూపాయలు రాని పది లక్షలు రాని వృద్ధుల ఆశ్రమంకి ఇవ్వాలన్నదే నా కోరిక. ఈ వీడియోలు అందరూ నా ఫ్యాన్స్ నాగార్జున సార్ వరకు పంపించాలని నా కోరిక. అయ్యప్ప దయమీదకి వెళ్ళి మాలేసి చెప్తున్నా, మాల పట్టుకొని అందరి కుటుంబాలు ఐరారోగ్యాలతో ధన ధాన్యాలతో ఉండాలి. నా ఫ్యాన్స్ అందరూ చల్లగా బతకాలి. నేను బిగ్ బాస్ పోయి ఎన్ని వచ్చినా వృద్ధులాశ్రమంకి ఇవ్వాలని నా కోరిక. ఖచ్చితంగా ఒక్క రూపాయి కూడా నాకు వద్దు. ఒట్టిగా చెప్తే ఏమంటారు ప్రతి ఒక్కరు అంటే, ఏ ఈయన అట్లేం చెప్తారు, చాలామంది అట్లా చెప్పిర్రు, ఎవరు ఇయ్యలేరు ఇయ్యలేరు అన్నారు. అందు గురించి మాల వేసి చెప్తున్నా, ఇది నా రెండవ మాల, నాకు అవసరం లేదు. బిగ్ బాస్ ఖచ్చితంగా మీరు చేయండి, నన్ను పోయేటట్టు వృద్ధుల ఆశ్రమంకి ఎన్ని వచ్చినా ఇచ్చేస్తా. నాగార్జున సార్ ఉన్నా ఎవరున్నా సార్, రాజకీయ నాయకులు కానీ హీరోలు కానీ ఈ వీడియో ఎవరు చూసినా దయచేసి నన్ను బిగ్ బాస్ పోయేటట్టు చేయండి. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ చోటుకూరున్నది, అంతవరకు నేను పోవాలంటే పోను, మీరే దయచేసి చేయాలి. స్వామియే శరణమయ్యప్ప, అందరికీ స్వామియే శరణమయ్యప్ప. ఖచ్చితంగా నేను బిగ్ బాస్ పోవాలి. ఎవరు చూసినా హీరోలు కానీ ఎవరు కానీ ఖచ్చితంగా నన్ను బిగ్ బాస్ తోలియాలని కోరిక. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. సర్వే జనా సుఖినో భవంతు.